నేను చిన్నప్పుడు ఎగ్జామ్కి వెళ్ళే ముందు నా నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో నా ఫ్రెండ్స్ అందరు నన్ను చాలా హేట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ థింగ్ బాగా చదువుతానని, రెండవది ఏంటంటే నేను దేవుని బిడ్డనని. మా క్లాస్లో ఎవరు లేరు దేవుని బిడ్డలు, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. చాలా చాలా హేట్రెడ్ అనమాట మా ఫ్రెండ్స్కి. సరే ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఒకటే ప్రార్థన చేసేదాన్ని, వాళ్ళందరూ ఎవరు బిడ్డలో నాకు తెలియదు కానీ అయ్యా ఏసయ్యా నేనైతే నీ బిడ్డను కదా, నీ బిడ్డకి ఇవ్వకపోతే ఫస్ట్ ర్యాంక్ నువ్వు ఎవరికి ఇస్తావయ్యా? అందుకే నేను నాకు ఖచ్చితంగా ఇలాగే అడిగేదాన్నండి. ఫార్మల్ ప్రేయర్ కాదు, చాలా ఓపెన్గా, చాలా ఫ్రాంక్గా, చాలా ఇన్నసెంట్గా ఒక డాడీ దగ్గరికి వెళ్ళి ఒక కూతురు కొడుకు ఎట్లా మాట్లాడతారో అలాగే అడిగేదాన్ని. My friends hate me because I'm your child, if you don't give me first rank who will? నువ్వు నాకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తావు ఏసయ్యా, నాకు ఇవ్వాల్సిందే అని అడిగితే ఫస్ట్ ర్యాంకే వచ్చేదండి. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే తండ్రి బిడ్డలకి ఇవ్వకపోతే ఎవరికి? నీకు తండ్రికి ఇష్టమైన బిడ్డగా నువ్వు బ్రతుకు, నీకు కాకపోతే ఎవరికి ఇస్తాడు? ఆశీర్వాదాల దాత ఆయన నిన్ను బ్లెస్ చేయాలని కోరుకున్నాడు. ఆయనలో నీవు ఉంటే, ఆయన మాటలు నీలో ఉంటే నిన్ను నన్ను నిశ్చయంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఆయనలో ఉంటే ఎందుకు ఇవ్వడండి? ఆయనలో ఉంటే ఎందుకు దీవించడు? తండ్రి బిడ్డలకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాడు చెప్పండి? తండ్రి బిడ్డలకి ఇవ్వకపోతే ఎవరికి?